ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyaKanda 5వ సర్గ. వశిష్ఠ మహర్షి సీతారాములచే ఉపవాస వ్రత దీక్షలను స్వీకరింపజేయుట. మరునాడు జరగనున్న పట్టాభిషేక సందర్భముగా ఉపవాసాది నియమాలను పాటింపమని చెప్పి దశరథుడు శ్రీరాముని పంపివైచెను. పిమ్మట అతడు వంశగురువైన వశిష్ఠుని పిలిపించి ఇట్లనెను: ఓ తపోధన, నేడు రామభవనమునకు వెళ్ళి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, రాజ్యాధికారము ప్రాప్తించుటకై శ్రీరాముడు మా కోడలగు సీతాదేవితో కూడి ఉపవాసాది వ్రత నియమములను పాటించునట్లు చేయుము. పిమ్మట వశిష్ఠుడు రాజుగారితో అట్లే అని పలికెను. అతడు వేదవేత్తలలో శ్రేష్ఠుడు, పూజ్యుడు, మంత్ర విద్యాకుశలుడు, మిక్కిలి దృఢమైన వ్రతదీక్ష గలవాడు. అట్టి వశిష్ఠుడు శ్రీరామునకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రత దీక్షలనిచ్చుటకై బ్రాహ్మణులు ప్రయాణము చేయుటకు అనువైనది, గుర్రములను పూల్చినది అయిన ఒక గొప్ప రథముపై అధిరోహించి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. ఆ మునీశ్వరుడు తెల్లని మేఘము వలె వెలుగులను విరజిమ్ముచున్న శ్రీరాముని భవనమునకు చేరి ఆ రథము పైననే 3 కక్ష్యలు దాటి అందు ప్రవేశించెను. తన మందిరమునకు విచ్చేసిన పూజ్యుడైన వశిష్ఠ మహర్షిని అతిథి మర్యాదలతో సత్కరించుటకై శ్రీరాముడు తత్తరపాటుతో త్వరత్వరగా తన అంతఃపురము నుండి బయటికి వచ్చెను. పిమ్మట శ్రీరాముడు విద్వాంసుడైన వశిష్ఠుని యొక్క రథమును శీఘ్రముగా సమీపించి స్వయముగా ఆయనకు చేయూతనిచ్చి రథము నుండి క్రిందికి దింపెను. అట్లు వినమ్రుడై వచ్చిన శ్రీరాముని చూసి వశిష్ఠ మహర్షి కుశల ప్రశ్నలతో ప్రసన్నుని గావించెను. ప్రేమపాత్రుడైన ఆయన సంతోషమును ఇనుమడింపచేయుచు అతడు ఇట్లు నుడివెను: ఓ రామా, మీ తండ్రిగారి అనుగ్రహ కారణముగా నీవు యువరాజ పట్టాభిషిక్తుడు కానున్నావు. కనుక సీతాదేవితో కూడి నీవు ఉపవాస వ్రతదీక్షను పాటింపుము. మీ తండ్రి అయిన దశరథ మహారాజు నహుషుడు యయాతికి వలె రేపు ఉదయమున నీకు పరమ ప్రీతితో యువరాజ పట్టాభిషేక మహోత్సవమును జరపనున్నాడు. ఆ మహర్షి ఇట్లు పలికి అప్పుడు సీతారాములకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రత దీక్షలను ఇప్పించెను. రాజుగురువైన వశిష్ఠుడు విద్యుక్తముగా శ్రీరామునిచే పూజలను అందుకొనెను. పిమ్మట తన వెంట వచ్చుచున్న శ్రీరాముని నిలిపి ఆయనను వీడ్కొని ఆ భవనం నుండి బయలుదేరెను. పిమ్మట శ్రీరాముడు ప్రియభాషణము చేయుచున్న మిత్రులతో ఆసీనుడై అతడు కొంత తడువు గడిపెను. అనంతరము అతడు పెక్కు రీతుల వారిచే అభినందింపబడి వారిని వీడ్కొలిపి తన అంతఃపురమునకు ప్రవేశించెను. ఆ రామమందిరము సంతోషముతో పొంగిపోవుచున్న స్త్రీ పురుషులతో నిండి ఉండెను. అప్పుడు అది మదించిన పక్షులతోడను చక్కగా వికసించిన పద్మములతోడను కలకల్లాడుచున్న సరస్సు వలె విరాజిల్లుచుండెను.
ఆ వశిష్ఠుడు రాజభవన దృశ్యమైన ఆ రామమందిరము నుండి బయలుదేరిన పిమ్మట జన సముద్రముతోనున్న రాజమార్గమును చూసెను. అయోధ్య నగరమునందలి రాజమార్గములన్నీను శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును చూడ వేడుక పడుచున్న జన బృందములతో ఇసుక వేస్తే రాలనంతగా కిక్కిరిసి ఉండెను. అచ్చట గుంపులు గుంపులుగా చేరిన జనాలెల్లరూ సముద్ర తరంగముల వలె అహమహమికతో ఒకరినొకరు తోసుకొంచుండిరి. వారి సంతోష సంఘర్షణ ధ్వనులతో నిండిన రాజమార్గము కోలాహలము సాగర ఘోష వలె మిన్నుముట్టుచుండెను. జనులు ఆనాడు నగరమునందరి రాజవీధులను చక్కగా శుభ్రపరిచి కలయంపు చల్లిరి. అందరూ బారులు తీర్చి పోక చెట్లను అరటి చెట్లను చూడముచ్చటగా అలంకరించిరి. అన్ని గృహముల మీదను ధ్వజ పతాకములు రెపరెపలాడుచుండెను. అప్పటి ఆ అయోధ్య వైభవం వర్ణనాతీతము. మరునాడు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకము జరుగును అను వార్తను విన్నప్పటి నుండి అయోధ్యవాసులైన స్త్రీలు, పురుషులు, బాలురు, బాలికలు, వృద్ధులు ఎల్లరూ ఆ మహోత్సవమునకు చూచి ఆనందించుటకై ఉవ్విళ్ళూరుచు సూర్యోదయమునకై ఎదురు తెన్నులు చూచుచుండిరి. ప్రజలు తమ ఇళ్లకు తమను అలంకరించుకొనుటకు దోహదకారియు వారికి ఆనందాతిశయమును గూర్చినది అయిన ఆ అయోధ్య మహోత్సవమును కనులారా దర్శించుటకై తహతహలాడుచుండిరి. వశిష్ఠ మహర్షి జన సమృద్ధముతో నిండిన ఆ రాజమార్గమును గాంచుచు ఆ ప్రజా సమూహమును రెండుగా వేర్పరచుచున్న వాని వలె రథముపై తిన్నగా సాగుచో రాజభవనమునకు చేరెను. తెల్లని మేఘములచే ఆవృతమై గిరిశిఖరము వలెనున్న రాజభవనమును అధిరోహించి ఆ వశిష్ఠ మహాముని బృహస్పతి దేవేంద్రుని చేరినట్టు దశరథుని సమీపించెను. అట్లు తన కడకు వచ్చిన మునిని చూసి దశరథుడు తన రాజ ఆసనమును నుండి దిగి ఎదురుగా వచ్చి శ్రీరామునకు ఉపవాస దీక్షను ఇచ్చితిరా అని ప్రశ్నించెను. అప్పుడు వశిష్ఠుడు అట్లే కావించితిని అని రాజుతో పలికెను. అప్పుడు దశరథునితో పాటు అచ్చట ఆసీనులై ఉన్న సభాసదులందరూ ఒక్కుమ్మడిగా తమ తమ ఆసనముల నుండి లేచి నిలబడి వశిష్ఠుని ఎడ గౌరవమును ప్రకటించిరి. గురువు గారి నుండి అనుజ్ఞను గైకొని దశరథ మహారాజు సదస్యులెల్లరను వీడ్కొని సింహము వలె పర్వత గుహను వలె రాజాంతఃపురమును ప్రవేశించెను. చక్కని వేషములతో ఆభరణములతో మనోహరముగానున్న సుందరీమణులతో ఆ రాజభవనము నిండి ఉండెను. అది దేవేంద్ర భవనమును తలపించుచో వెలుగులను చిమ్ముచుండెను. అటు మనోజ్ఞ మందిరమును దశరథుడు చంద్రుడు నక్షత్రములతో మిలమిలాడుచున్న ఆకాశము వలె ప్రవేశించెను. శ్రీమద్రామాయణము ayodhyakanda 5వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 6వ సర్గ. శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినినంతనే ప్రజలు సంభ్రమతో పొంగిపోవుట, పురమంతయును అలంకారములతో మిరుమిట్లు గొల్పుట. వశిష్ఠ మహర్షి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు స్నానకృత్యములను ముగించుకొని నిశ్చల మనస్కుడై విశాలాక్షి అయిన ధర్మపత్నియగు సీతాదేవితో కూడి శ్రీమన్నారాయణుని సేవించెను. పిమ్మట అతడు హవిస్సులతో కూడిన పాత్రను శిరమున దాల్చి అగ్నికి ప్రదక్షిణ నమస్కారం నొనర్చి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి జ్వలించుచున్న అగ్నియందు శాస్త్ర ప్రాకారము హోమము చేసెను. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు తమకు శుభములు చేకూరుటకే సీతాదేవితో కూడి హోమము చేయుగా మిగిలిన హవిస్సును స్వీకరించెను. పరమ దైవమైన శ్రీ మహావిష్ణువును ధ్యానించుచో మౌనముగా మనోనిగ్రహముతో దర్శనీయమైన విష్ణు మందిరమున చక్కగా పరచబడిన దర్భాస్తరణముపై వారు ఇరువురును శయనించిరి. శ్రీరాముడు వేకుజామునే మేల్కొని గృహమునకు పూర్తిగా అలంకరణములను చేయించెను. సూతుల యొక్క దైవస్తుతులను, వందిమాగధులు నిర్వహించుచున్న స్తుతి పాఠములను, వంశావళి కీర్తనలను ఆలకించెను. పిమ్మట అతడు ఏకాగ్రతతో ప్రాతః సంధ్యాది దేవత అయిన సూర్యుని ఉపాసించుచు గాయత్రీ మంత్రమును జపించెను. సంధ్యోపాసనానంతరము స్వచ్ఛమైన పట్టు వస్త్రములను ధరించి శ్రీరాముడు శ్రీమన్నారాయణుని సాష్టాంగ నమస్కార పూర్వకముగా స్తుతించెను. పిమ్మట బ్రాహ్మణులు శ్రీరాములను స్వస్తి వచనములతో ఆశీర్వదించిరి. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క మధుర గంభీరమైన పుణ్యాహ వచన వేద ఘోషలు తూర్యధ్వనులు అయోధ్య అంతటను మారుమ్రోగెను. సీతాదేవితో కూడి రాఘవుడు ఉపవాస దీక్షలను స్వీకరించినట్లు విని అయోధ్యావాసులైన జనులందరూ పరమానంద భరితులైరి. అనంతరము పురవాసులందరూ శ్రీరామ పట్టాభిషేకము జరగబోచున్నదని విని ప్రభాత సమయంలోనే వీధులను శుభ్రపరిచిరి. కస్తూరి కలయింపు చల్లిరి. రంగవల్లికలను తీర్చిదిద్దిరి. ద్వారతోరణములతో పూలమాలతో అలంకరించి పురమును శోభాయమానమనర్చిరి. తెల్లని మేఘముచే ఆవృతములై ఉన్న పర్వత శిఖరముల వలె ఎత్తైన దేవాలయముల మీదను, వీధుల కూడళ్ల ఎందును, రాజమార్గముల ఎందును, దివ్య భవనముల పైనను, కోట బురుజుల మీదను, వివిధ వస్తువులతో నిండి ఉన్న విక్రయశాలల పైనను, సకల సంపదలతో తులతూగుచున్న శ్రీమంతులైన గృహస్థుల భవనముల మీదను, సకల సభా మందిరముల పైనను, అత్యున్నతములై అందరికీ దూరము నుండి కనబడుచున్న మహావృక్షముల మీదను చిత్ర విచిత్రములగు ధ్వజ పతాకములు ఎగురవేయబడెను. ఆ పతాకముల ధగధగలు కనువిందు గావించుచుండెను.
పురమునందలి సమస్త ప్రదేశముల యందు నటీనటులు ప్రదర్శించు చక్కని దృశ్యములను, ఆహ్లాదకరమైన నర్తకుల నాట్యభంగిమలను, గాయనీ గాయకుల మధుర గానములను ప్రజలకు చూడముచ్చటగొల్పుచు వినుల విందు నర్చుచు వారి మనస్సులను దోచుకొనుచుండెను. పట్టాభిషేక ముహూర్తము సమీపించుచుండుటతో శ్రీరామ పట్టాభిషేక కథలను వనితారత్నములు గృహములలోను పురుష పుంగవులు ప్రాంగణముల ఎందును ముచ్చటించుకొనుచు మురిసిపోవుచుండిరి. ఇండ్ల ముంగిట్ల యందు ఆడుకొనుచున్న బాలబాలికలు సైతము గుంపులు గుంపులుగా చేరి రామ పట్టాభిషేకము మధుర గాథలను పరస్పరము చెప్పుకొనుచుండిరి. రామాభిషేక మహోత్సవమును పురస్కరించుకొని పౌరులెల్లరూ రాజమార్గముల యందు రంగురంగుల పువ్వులను చల్లిరి. ధూపములతో సుగంధములతో మార్గములన్నింటినీ పరిమళములతో గుబాళింపజేసిరి. వీధుల యందు అమర్చబడిన వితానములు, పోక చెట్లు, అరటి చెట్లు మున్నగు వాటి నీడలను తొలగించుటకును మరియు పట్టాభిషేకానంతరము భద్రగజముపై శ్రీరాముని ఊరేగింపు జరుగునప్పుడు ఒకవేళ ప్రొద్దుగుక్కినచో ఆ చీకట్లను తొలగించుచో వెలుగులను విరజిమ్ముటకును అన్ని రాజమార్గముల యందును దీపవృక్షములను వృక్షాకారముల దీపములను ఏర్పరిచిరి. పురజనులెల్లరూ వైభవోపేతముగా ఇట్లు అయోధ్య నగరమును అలంకరించి శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమును కోరుకొనుచున్న వారై వీధుల కూడళ్ల ఎందును సభాభవనముల ఎందును గుమిగూడి పరస్పరము చర్చించుకొనుచు దశరథ మహారాజును ఈ విధముగా కొనియాడుచుండిరి. ఇక్ష్వాకు వంశమునకు వెన్నదెచ్చిన మహానుభావుడగు ఈ దశరథ మహారాజు తన వార్ధక్యమును గుర్తించి శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని చేయుచున్నాడు. ఇది ఎంతటి గొప్ప విషయము! శ్రీరాముడు లోకులందరికీ మంచి చెడ్డలను బావుగా ఎరిగినవాడు. అతడు మనకు ప్రభువు కాబోవుచున్నాడు. ఇక అతడు మనకు చిరకాలము రక్షకుడుగా నుండును. మనకు అబ్బిన ఈ అదృష్టము దైవానుగ్రహ ఫలితమే. రఘురాముడు ఏమాత్రము గర్వము లేనివాడు, విద్వాంసుడు, ధర్మబుద్ధి కలవాడు, సోదర ప్రేమకు కుదురైనవాడు, మనలను కూడా తన సోదరుల వలె ప్రేమతో ఆదరించువాడు. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యొక్క అనుగ్రహము వలన శ్రీరాముని యువరాజ పట్టాభిషేకము చూడబోచున్నాము. పుణ్యమూర్తి అయిన దశరథుని మహాప్రభువు కలకాలం వర్ధిల్లుగాక. శ్రీరామ పట్టాభిషేక వార్తను ఎరింగిన వెంటనే నానా దిక్కుల నుండి వచ్చిన జానపదులు పౌరుల పరస్పర సంభాషణలను అన్నింటినీ వినిరి. వారు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును కనులారా చూచు వేడుకతో నగరమునకు చేరిరి. అప్పుడు ఆ రామనగరము జానపదులతో కిటకిటలాడెను. నానా దేశముల నుండి విచ్చేసిన జనవాహనుల సంచారములచే ఆ నగరమునందేర్పడిన మహాధ్వని పర్వదినములయందు ఉత్తుంగ తరంగములతో విజృంభించిన సాగర ఘోషను తలపించుచుండెను. ఆ అయోధ్య నగరము మహావైభవోపేతమగు ఇంద్రనగరమైన అమరావతి వలె ఒప్పుచుండెను. అది శ్రీరామ పట్టాభిషేక దర్శన కుతూహలముతో వచ్చి ఉన్న జానపదుల కోలాహలముల సవడులతో నిండియుండెను. అప్పుడది తిమి తిమింగలాది జల జంతువులచే అల్లకల్లోలమైన సముద్ర జలముల వలె కనపడుచుండెను. శ్రీమద్రామాయణము AyodhyaKanda 6వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.